హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. హనుమంతుడి ఆలయంలో పొరపాటున కూడా ఈ తప్పులను అస్సలు చేయకూడదు. మరి హనుమంతుడి ఆలయంలో చెయ్యకూడనటువంటి పొరపాట్లు ఏంటి, అలాగే చేయకూడని తప్పులు ఏంటి, వాటిని గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా వీడియోకి ఒక లైక్ వేసి షేర్ చేయండి. అలాగే దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. హనుమంతుడిని వివిధ రకాల పేర్లతో పిలుస్తారు. వాయుపుత్రుడు, హనుమంతుడు, ఆంజనేయ స్వామి, బజరంగబలి అనే పేర్లతో పిలుస్తారు. ఈ ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ఆ స్వామివారిని దర్శించినట్లయితే చాలా పుణ్యం వస్తుంది. హనుమంతుడిని పూజించడం వలన ఎటువంటి శని దోషాలు ఉన్నా అన్నీ కూడా తొలగిపోతాయి అని చాలామందికి నమ్మకం. అంతేకాకుండా హనుమంతుడి ఆలయాన్ని దర్శించి ఆ స్వామివారిని పూజిస్తే మంచి శుభ ఫలితాలు కలుగుతాయని చాలామంది భావిస్తారు. ఈ వాయుపుత్రుడు భక్తుల కోర్కెలను తీరుస్తాడని, అలాగే భక్తులకు కొండంత అండగా నిలుస్తారని, బలానికి ధైర్యానికి ప్రతీకగా ఈ స్వామివారిని పూజిస్తారు. సాధారణంగా మనం ఏదైనా దేవాలయాలకు వెళ్ళినప్పుడు 3 ప్రదక్షిణాలనైనా చేస్తుంటాము. కానీ హనుమంతుడి ఆలయానికి వెళితే మాత్రం ఖచ్చితంగా 5 ప్రదక్షిణాలను చెయ్యాలి. పొరపాటున కూడా 3 ప్రదక్షిణాలు చెయ్యవద్దని పండితులు తెలియజేస్తున్నారు. హనుమంతుడి దేవాలయానికి వెళ్ళినప్పుడు ఆ సమయంలో భక్తులు ఎట్టి పరిస్థితుల్లో కూడా దేవుడిని తాకడానికి అస్సలు ప్రయత్నించకూడదు. ముఖ్యంగా చెప్పాలంటే హనుమంతుడిని మహిళలు పొరపాటున కూడా తాకరాదు. ఎందుకనగా ఆంజనేయ స్వామి వారు బ్రహ్మచర్యాన్ని పాటించడం వలన మహిళలు అస్సలు తాకరాదని పండితులు తెలియజేస్తున్నారు. హనుమంతుడి పాదాలను పొరపాటున కూడా తాకకూడదు. ఎందుకనగా ఆ స్వామివారు భూత ప్రేత పిశాచాలను తన పాదాల క్రింద అణచివేశారు. కాబట్టి పొరపాటున కూడా హనుమంతుడి పాదాలను తాకి నమస్కరించకూడదు. అలాగే స్వామివారి పూజకు అవసరమైనటువంటి వస్తువులను పూజారి గారి చేతుల మీదుగా అందివ్వాలి, కానీ స్వామివారిని భక్తులు స్వయంగా తాకరాదు. అలాగే ఆంజనేయ స్వామి దేవాలయంలో ఆ ఆలయం చుట్టూరగా ప్రదక్షిణలను చేసే సమయంలో భక్తులు శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అనే మంత్రాన్ని మనసులో జపిస్తూ ప్రదక్షిణాలు చేయాలి. ఇలా చేయడం వలన మనసులో ఎటువంటి కోరికలు ఉన్నా తీరిపోవడమే కాకుండా ఎంతో పుణ్యం కూడా లభిస్తుంది.
సకల రోగాలు, భూత ప్రేత పిశాచాది బాధలను తొలగించడంలో హనుమంతుడు మన ముందే ఉండి మన బాధలను తొలగింపజేస్తాడు. కాబట్టి మనకు ఎలాంటి కష్టాలు వచ్చినా ఆంజనేయ స్వామి ఆలయంలో ఆ స్వామివారి చుట్టూ ప్రదక్షిణలు చేయడం వలన బాధల నుండి విముక్తి పొందగలుగుతారు. మరికొందరు వారి మనసులోని కోరికలు తీరడాని కోసం స్వామివారి ఆలయం చుట్టూ 108 ప్రదక్షిణాలను చేస్తారు. అయితే ఒకే రోజులో 108 ప్రదక్షిణాలను చేయడము కుదరని నేపథ్యంలో 54 కానీ లేదా 27 పర్యాయాలు కానీ చేసినా మంచిదే. ఆంజనేయ స్వామికి పంచముఖ సంఖ్య అంటే ఇష్టం. అందుకని 5 ప్రదక్షిణాలు చేయాలి. శనివారం రోజున యథాశక్తి విశేషార్చన సహస్రనామాధికము చేయాలి. మంగళవారం రోజున ఆంజనేయ స్వామికి శరీరం పైన సింధూరాన్ని పూయడం ఎంతో శ్రేయస్కరము. అలాగే మంగళవారం రోజున హనుమంతుడికి సింధూరార్చన చేయడము మరియు అరటి పండ్లను నైవేద్యంగా సమర్పించడము చాలా మంచిది. ఆంజనేయ స్వామికి అటుకులు, చక్కెర కూడా చాలా ఇష్టం. కాబట్టి ఇలాంటి ప్రసాదాలను ఆ స్వామివారికి పెట్టండి. స్వామివారి ఆశీస్సులను పొందవచ్చు. శ్రీరాముల వారి దీర్ఘాయువు కోసము హనుమంతుడు తన శరీరము మొత్తము సింధూరాన్ని పూసుకున్నాడు. అందువల్ల భక్తులంతా కూడా హనుమంతుడిని కేసరి సింధూరంతో పూజిస్తారు. ఆంజనేయ స్వామి అహిరావణ్ అనే రాక్షసుడి నుండి శ్రీరామ లక్ష్మణులను రక్షించడాని కోసం పంచముఖ హనుమంతుడిగా అవతరించాడు. అలాగే హనుమంతుడు ఎక్కడైతే కొలువై ఉంటాడో అక్కడ శ్రీరామచంద్రులు కూడా ఉండాలని భావిస్తారు. శ్రీరాముడికి దాసునిగా, శ్రీరాముల వారి భక్తునిగా, భక్తుల కోరికలను తీర్చే దేవుడిగా ఎంతో ప్రసిద్ధిగాంచిన హనుమంతుడిని పూజించినట్లయితే ఎటువంటి శనిగ్రహాలు ఉన్నా తొలగిపోయి అదృష్ట ఫలితాలు కలుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.